లైసెన్స్డ్ సర్వేయర్ సంబంధించి అమలు ఎప్పుడు వస్తుంది? దాంతోపాటు ఏంటంటే పర్టికులర్గా ఖచ్చితంగా మ్యూటేషన్ కావాలంటే ఇప్పుడు సర్వే చేయాల్సిందని అన్నారు కదా, సో దీనికి సంబంధించి ఎప్పుడు అమలు అవుతుంది కరెక్ట్?
శరత్ గారు, చాలా కీలకమైన నిబంధన భూభారతిలో చేర్చడం జరిగింది. కర్ణాటకలో అమలు జరుగుతున్న దాని ఆధారంగా, అదేవిధంగా హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పుడు మన ROR చట్టం ఏదైతే ఉందో అందులో ఉన్న నిబంధనని ఇన్స్పిరేషన్గా తీసుకొని భూభారతి చట్టంలో పెట్టిన ఒక కొత్త నిబంధన ఏంటంటే, ఇక ప్రభుత్వం నిర్దేశించిన తేదీ నుంచి మ్యూటేషన్ జరగాలన్నా లేదా భూమి కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ జరగాలన్నా ఆ డాక్యుమెంట్తో పాటు సర్వే చేసిన పటం ఉంటేనే రిజిస్ట్రేషన్ చేయాలి, ఆ పటం ఉంటేనే మ్యూటేషన్ చేయాలి అనేది భూభారతి చట్టం యొక్క నిబంధన. ఆ నిబంధన ఇంకా అమల్లోకి రాలే. ప్రభుత్వం డేటు ఫిక్స్ చేయాలి, ఆ రోజు నుంచి అది అమల్లోకి వస్తుంది. ఎందుకు డేట్ ఫిక్స్ చేయలేదంటే, మరి ప్రతి రిజిస్ట్రేషన్కి ముందు, ప్రతి మ్యూటేషన్కి ముందు సర్వే జరగాలంటే అంత సిబ్బంది ఉండాలి. అది ప్రభుత్వ సర్వేర్లు కాకుండా లైసెన్స్ల సర్వే వ్యవస్థ తీసుకొచ్చే ప్రయత్నం జరిగింది. 2003లోనే లైసెన్స్ వ్యవస్థ ఉంది, కానీ చాలా తక్కువ మంది లైసెన్స్ సర్వేర్లు వచ్చారు. అది కొన్ని కొన్ని రకాల ప్రాజెక్టులకి వాళ్ళ సేవలు వినియోగించుకున్నారు. ఇప్పుడు ఆ లైసెన్స్ సర్వేయర్ల యొక్క నిబంధనలు మార్చి కొత్తగా కనీసం మండలానికి 5-6 మందినైనా లైసెన్స్ సర్వేలను తయారు చేసిన తర్వాతనే ఈ నిబంధన అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక 6,000 పైన లైసెన్స్ సర్వేల రిక్రూట్మెంట్ అయిపోయింది. అంటే వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగులు కారు, వాళ్ళని లైసెన్స్ సర్వేలుగా తయారు చేసి ప్రభుత్వం ఒక లైసెన్స్ ఇస్తుంది. అంటే సర్వే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు లైసెన్స్ ఇస్తారు. వాళ్ళు అప్పటి నుంచి భూముల కొలతలు చేయడానికి అధికారం వస్తుంది. వాళ్ళ ట్రైనింగ్ కొనసాగుతుంది, బ్యాచ్లు బ్యాచ్ల వారీగా జిల్లాలకు ఇచ్చి వాళ్ళ ట్రైనింగ్ కొనసాగుతుంది. వాళ్ళ శిక్షణ ముగియాలి. దాంతోపాటుగా లైసెన్స్ సర్వేయర్ల యొక్క కొత్త నిబంధనలు తీసుకొచ్చిన తర్వాత ఈ నియమం అమల్లోకి వస్తుంది.